ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గుడి వచ్చేసి కొల్లేరు మల్లన్న అనే ఒక శివాలయం అనమాట. అంటే కొల్లే ఇందులో ఉన్న స్వామివారిని కొల్లేరు మల్లన్న అంటారు. యాక్చువల్గా ఇక్కడ ఉన్న స్వామివారి పేరు వచ్చేసి శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారండి. చూడండి గుడి ఎంత అద్భుతంగా ఉందో చూసారా. అలాగే ఈ గుడికి వచ్చేసి ఉత్తర ద్వారం కూడా ఉందండి. అది తూర్పు ద్వారం, ఇది వచ్చేసి ఉత్తర ద్వారం. చూస్తున్నారా? అలాగే ఇది వచ్చేసి ఈ గుడి వచ్చేసి కొల్లేరుకి సంబంధించిన గుడి అండి. కొల్లేరు పరిసర ప్రాంతాల్లోనే ఉంటుంది ఈ గుడి కూడా. మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అటువైపు వెళ్తే స్ట్రైట్గా కొల్లేరు అనమాట. మేము కొల్లేరులోని పెద్దింట్ల అమ్మవారిని అలాగే అయ్యవారైన స్వామివారిని కూడా దర్శించుకొని, అదే గోకర్ణేశ్వర స్వామివారిని దర్శించుకొని ఇక్కడికి వచ్చామన్నమాట. యాక్చువల్గా ఏదో ఇబ్బంది వల్ల ఈ గుడి తెరవలేదు ఈరోజు. సో అందుకని చెప్పేసి నేను మీకు బయట నుంచి చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం ఖచ్చితంగా లోపల మొత్తం అంతా చూపిస్తాను మీకు. అలాగే ఈ గుడికి ఒక మహిమ మహత్యం కూడా ఉందంటండి, అది కూడా మీకు చెప్తాను ఆ రోజు వీడియో తీసినప్పుడు. మీకు ఎదురుగా చూడొచ్చు, భగీరథుడు ఉన్నారు చూసారా. ఇది కొల్లేరు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతికోళ్లలంక అనే గ్రామం అనమాట. చూసారు కదండి ఈ గుడి. ఈ గుడి గురించి నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పూర్తిగా ఫుల్ వీడియో అనేది చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ గుడి క్లోజ్లో ఉంది కాబట్టి ఇప్పుడైతే ఏం చేయలేము. లోపలైతే కూడా చాలా బాగుంటుందంట గుడి. బయట నుంచి కూడా చాలా ఓల్డ్గా ఉంది, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి అద్భుతమైన టెంపుల్స్ అన్నీ చూడాలనుకుంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Thanks for watching.